తెలుగు చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. యువ నిర్మాత కేదార్నాథ్ ఆయన అనారోగ్యంతో చనిపోయినటువంటి నేపథ్యంలో ఆయన చనిపోవడానికి గల కారణం ఏంటి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
యువ నిర్మాత కేదార్నాథ్ గారు ఆయన చనిపోవడం నిజంగా చాలా ఆశ్చర్యానికి అయితే గురవుతున్నారు చాలామంది. ఏంటి సార్ ఆయన చనిపోవడానికి గల కారణం ఏంటి?
అతను అంటే వయసు రీత్యా చిన్నోడు, చాలా చిన్నోడు, అంటే ఇంకా నడి వయసు కూడా రాలేదన్నమాట.
అవును.
యువ యువ నిర్మాతగానే అనుకోవాలి. మేబీ నేను కూడా ఫార్టీ కూడా ఉండవేమో రాత ఆయనకి. గతేడాది అతను ఒక రాంగ్ రీజన్ తోటి వార్తలోకి ఎక్కాడు. అంటే వార్తల్లో వ్యక్తి అతను.
అవును.
సరిగ్గా ఇదే ఫిబ్రవరిలో, డేట్ కూడా చెప్పాలంటే ఇరవై ఆరవ తేదీ ఫిబ్రవరి, అప్పుడు రాడిసన్ బ్లూ హోటల్లో జరిగినటువంటి పోలీసుల దాడిలో, టాస్క్ ఫోర్స్ దాడిలో కొంతమంది పట్టుబడ్డారు, డ్రగ్స్ తీసుకునేవాళ్ళు. వాళ్ళలో ఈయన కూడా ఉన్నాడు. మన తెలిసి ఒక డైరెక్టర్ పేరు కూడా అప్పుడు బయటకు వచ్చింది. కానీ నేను కేవలం వాళ్ళకి అక్కడ కొంతమంది కలుసుకోవడానికి వెళ్ళాను తప్ప నేను డ్రగ్స్ సేవించలేదని ఆ డైరెక్టర్ కూడా తర్వాత వివరణ ఇచ్చాడు. ఇవన్నీ మనం చూసాము అది. సో ఇప్పుడు అంటే ఎందుకు అనవసరంగా అతని పేరు ఎందుకని నేను చెప్పట్లేదు. సో మనందరికీ తెలిసిన డైరెక్టరే కాబట్టి. ఇతను మొదట్లో అంటే ఫస్ట్ ఇతను ఏంటంటే ఒక డ్రగ్ సప్లయర్గా కేసులో ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. తర్వాత వాళ్ళ విచారణలో అంతా అయిన తర్వాత పెడ్లర్ కాదు, ఇతను జస్ట్ కన్జ్యూమ్ చేశాడు, వినియోగించాడు అని చెప్పేసి మళ్ళీ మార్చారు.
ఈయన డ్రగ్ ప్లేడర్లు కాదు,
సో అట్లా ఫస్ట్ ఏ ఫోర్గా పెట్టారనమాట ఆ కేసులో. అట్లా అప్పుడు వార్తల్లోకి వచ్చాడు ఆయన. పైగా గమ్ గమ్ గణేష అనే సినిమాకి ప్రొడ్యూసర్ ఆయన, ఆనంద్ దేవరకొండ హీరో. విజయ్ దేవరకొండ, ఆనంద దేవరకొండలకి అతను సన్నిహితుడు, అలాగే ఈవెన్ అల్లు అర్జున్ కూడా సన్నిహితుడు అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఓకే.
పైగా అతను అంటే సినిమా నిర్మాతే కాకుండా ఫైనాన్స్ వ్యాపారం కూడా చేస్తూ ఉంటాడు. అట్లా ఇండస్ట్రీలోని చాలామందికి పరిచయం, చాలామంది హీరోలకి అతను అతనితో పరిచయాలు ఉన్నాయి. సో ఇప్పుడు రీసెంట్గా మన చాలామంది సినిమా వాళ్ళు, సెలబ్రిటీలు దుబాయ్కి వెళ్ళారు. అక్కడ మహేష్ రెడ్డి అని చెప్పేసి ప్రొడ్యూసర్, ఆయన కూడా షిర్డీ సాయిబాబా మీద సినిమా తీశారు అనుకుంటే, నాగార్జునది ఉంది కదా. సో ఆయన ఆ ప్రొడ్యూసర్ ఆయన వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఒకటి జరుగుతూ ఉంది. దానికి సంబంధించి వీళ్ళందరూ కూడా చిరంజీవి గారు, సుకుమార్ గారు వీళ్ళందరూ వెళ్ళారు.
అవును, జూనియర్ ఎన్టీఆర్.
నాగార్జున నాగార్జున జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరూ కూడా వెళ్ళారు ఆ ఫంక్షన్. ఈయన కూడా అట్లా వెళ్ళాడు. అయితే రాత్రి అంటే twenty fifth February twenty fifth night ఆయన చనిపోయాడు. అక్కడ ఆయనకు ఫ్లాట్ ఉంది అక్కడ, ఎందుకంటే అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఆయన ఓన్ ఫ్లాట్ ఉంది అక్కడ. సో ఆ ఫ్లాట్లో ఈయనతో పాటు ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకుడు కూడా నాలుగు నెలల నుంచి అక్కడే ఉంటున్నాడంట, అదే ఫ్లాట్లో ఉంటున్నాడు.
ఓకే.
సో వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉన్నారు. ఇతను నిద్రలో చనిపోయాడు. అంటే పడుకున్న తర్వాత లేవలే ఆయన, చూస్తే చనిపోయాడు. అనారోగ్యం కూడా నిజంగా చెప్పాలంటే అనారోగ్యం కూడా లేదు ఆయనకి. ఆ ముందు పార్టీ జరిగింది,
ఓకే.
వాళ్ళు ఇచ్చినటువంటి ఎవరైతే అక్కడ పెళ్ళి ఉందో వాళ్ళు ఇచ్చినటువంటి పార్టీకి అటెండ్ అయ్యాడంట ఆయన.
ఏంటి సార్ దీన్ని అనుమానాస్పద మృతిగా చూడొచ్చా మనం?
మరి అది అసలు కారణాలు ఏంటి అనేది ఇంతవరకు కూడా దుబాయ్ పోలీసులు కూడా బయటికి వెల్లడించలేదు. ఎవరైతే ఆ ఫ్లాట్లో ఈయనతో పాటు ఇంకొకరు ఉన్నారని చెప్తున్నామో ఆయన్ని ప్రశ్నిస్తున్నారు, ఏం జరిగింది ఏంటి అని చెప్పి. ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ ఒకసారి డ్రగ్ తీసుకొని పట్టుబడ్డాడు కాబట్టి ఆ కోణం ఏమైనా ఉందా, సో ఆ పార్టీలో ఏమైనా డ్రగ్స్ ఏమైనా తీసుకున్నారా, సో ఈయన ఏమైనా డ్రగ్ కన్జ్యూమ్ చేశాడా, ఒక వదంతి కూడా బయటకు వచ్చింది.
ఓకే.
ఓవర్ డోస్ వల్ల, డ్రగ్స్ ఓవర్ డోస్ వల్ల ఆయన చనిపోయాడా అని కూడా అని కూడా అట్లాంటి వదంతులు కూడా వచ్చి అందులో ఎంతవరకు నిజం ఉంది ఏంటి అనేది మరి ఇప్పుడు దాకా బయటకైతే రాలేదు.
ఎగ్జాక్ట్లీ, మోతాదును మించి.
ఇది జస్ట్ ఇప్పుడు రూమర్స్ మాత్రమే ఉంది. సో దుబాయ్ పోలీసులు ఏ సంగతి ఏంటి అనేది మరి అక్కడి నుంచి మనకి సమాచారం వస్తే కానీ తెలియదు. సో మొత్తానికి ఏంటంటే ఒక చిన్న వయసులోనే ఇలాంటి ఒక పరిణామం చోటు చేసుకోండి దుబాయ్లో పైగా. సో మనం ఇదివరకు ఇట్లాంటి కేసు మనం చూసాం శ్రీదేవి గారిది, ఆమెది అప్పుడు అనుమానాస్పద కేసు కిందే చాలా కాలం అనుకున్నాం.
శ్రీదేవి గారు
అసలు ఇప్పుడు దాకా కూడా మనకి దాని మీద డౌట్స్ ఉన్నాయి.
ఆ మిస్టరీ వేయలేదు.
అదే ఒక మిస్టరీగానే ఉంది. వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ బోనీ కపూర్ గారు కానీ ఇంకెవరు అక్కడ పోలీసులు కానీ దుబాయ్ పోలీసులు కానీ ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ అది ఒక మిస్టరీ అని చెప్పేసి ఉంది. బాత్ టబ్లో మునిగిపోయి చనిపోవటం ఏంటి అనేది అది అంతుపట్టని ఒక రహస్యంగానే ఉండిపోయింది. సో ఇప్పుడు మరి ఇది ఈయన దానికైనా సరే అది బయటకు వస్తుందా లేదా అంటే ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్నవాడు అక్కడికి పోయి, పైగా ఏంటంటే అతను ఏదన్నా అనారోగ్యం ఉంటే ఒకవేళ డబ్బు కొదవలేని వ్యక్తి కదా, సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు చనిపోతాడు, నిద్రలోనే ఎందుకు చనిపోతాడు? సో దీనికి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇంకా మనకి తెలియాల్సి ఉంది మొత్తానికి.
అంటే మీరు చెప్పినట్లుగా అనారోగ్య సమస్యల వల్ల మృతి చెంది ఉండొచ్చు అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. కానీ కొంతమంది మాత్రం మోతాదును మించి డ్రగ్స్ తీసుకోవడం వల్లే మరణించి ఉంటాడు అనేటువంటి వార్తలు కొన్ని వస్తూ ఉన్నాయి.
అదే
ఇలా రకరకాల వార్తలు వస్తున్నాయి. కొంత అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే వీటన్నింటికి కూడా ఒక క్లారిటీ రావాలంటే మాత్రం దుబాయ్ పోలీసులు ఈ ఘటనలో అసలు ఏం జరిగింది అనేది వాళ్ళు చెప్పే వరకు క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితి కనపట్లేదు.
అవును, ఎందుకంటే ఇప్పుడు అనారోగ్యం అనుకోండి, తీవ్రమైనటువంటి అనారోగ్యం అయితే అతను అక్కడ పార్టీలో అటెండ్ అయ్యేవాడే కాదు. అతను పార్టీకి అటెండ్ అయ్యాడు, అప్పటిదాకా అతను చురుగ్గానే ఉన్నాడు, మంచిగానే యాక్టివ్గానే ఉన్నాడు అనేది చెప్తూ ఉన్నారు. అంటే బహుశా ఆ పార్టీకి సంబంధించి అతను ఏదన్నా అది ఏం పార్టీ ఏంటి అనేది కూడా, అంటే ఇప్పుడు పార్టీ అంటే రకరకాల కొంతమంది నాన్ వెజ్ ఉంటుంది, కొంతమంది వెజ్ ఉంటుంది, ఇంకొంతమంది మందు ఉంటుంది, ఇంకో చోట ఇంకోటి ఉంటుంది. ఇలాంటి కనిపిస్తూ ఉంటాయి అక్కడ. ఎవరికి కావాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళి అందులో పార్టిసిపేట్ చేస్తారు. అట్లా అక్కడ ఇంకేదైనా జరిగిందా, అక్కడ కూడా ఏమైనా డ్రగ్స్ పార్టీ లాంటిది ఏదైనా జరిగిందా లేదా అనే విషయాలు తెలి తెలియాల్సి ఉంది. కానీ దుబాయ్లో ఎలాంటివి ఉంటాయి మనకు తెలుసు. అక్కడ చాలా కఠినమైనటువంటి చట్టాలు ఉంటాయి. సో అక్కడ మరి దీనికి ఆస్కారం ఉందా లేదా డ్రగ్ పార్టీకి అనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. కాకపోతే అక్కడ విలాసవంతమైనటువంటి పార్టీలు జరుగుతూ ఉంటాయి. పైగా ఇప్పుడు అంతా చాలామంది సెలబ్రిటీలు అక్కడికి వెళ్ళుంటారు కాబట్టి వీళ్ళందరికీ కూడా గెస్ట్ అక్కడ ఎవరైతే ఆ హోస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ ఇచ్చాడు ఆయన. సో వీళ్ళు మరి ఆ పార్టీ తర్వాత ఇంకేమైనా రూమ్కి వచ్చిన తర్వాత ఏమన్నా వేరే ఏమన్నా సేవించారా ఏంటి రూమ్లో అనేది ఇప్పుడు ఎవరైతే ఆయన పార్ట్నర్ ఉన్నారో ఆ రూమ్ పార్ట్నరు అతను పొలిటికల్ లీడర్ అని చెప్తున్నాడు తెలంగాణకు సంబంధించి. మరి ఆయన ఎవరు పేరు బయటికి రావట్లా, ఇంకా చెప్పలేదు. సో ఆయన ద్వారా ఏమైనా వివరాలు రాబట్టే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఏమైనా క్లూ ఏమైనా దొరుకుతుందేమో చూడాలి. అల్టిమేట్గా అంటే నాకు తెలిసి వాళ్ళు వెంటనే దుబాయ్ పోలీసులు ఇదివరకు కూడా వెంటనే ఇవ్వలే ఏ సమాచారం కూడా, కొంత టైం తీసుకొని దర్యాప్తు పూర్తయిన తర్వాతే వాళ్ళు కాంక్రీట్గా ఒక కంక్లూజన్కి వచ్చి అప్పుడు చెప్తారు.
అవును.
సో అట్లాంటిది ఒకవేళ త్వరితగతిన కనుక అయిపోతే కనుక వెంటనే మనకి చెప్పే అవకాశం ఉంది, లేదంటే కొంత టైం పట్టుతుందేమో. ప్రస్తుతానికైతే అది కొంచెం అనుమానాస్పద మృతిగానే చెప్తూ ఉన్నారు.
ఓకే సార్, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత అయినా సరే ఆయన భౌతికాయాన్ని ఇండియాకి పంపించేటువంటి పరిస్థితి ఉందా, లేదంటే అక్కడే అంత్యక్రియలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారా?
నేను అనుకోండి ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనుకుంటా. కాకపోతే అక్కడ ఏవైతే ఫార్మాలిటీస్ ఉంటాయో ఆ దర్యాప్తుకు సంబంధించినటువంటి ఫార్ ఫార్మాలిటీస్ అనేవి కూడా ముగిసిన తర్వాత అప్పుడు ఇక్కడికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ చేసే అవకాశం అయితే లేదనుకుంటా నేను. ఇక్కడికి అంటే మనకి ఇప్పుడు పైగా ఏంటంటే అందరూ కూడా చాలామంది అక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా మన వాళ్ళు, సో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంబసీతో మాట్లాడి అంతా కూడా గవర్నమెంట్ తోటి డీల్ చేసి ఇక్కడికి బాడీని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని అని చెప్పేసి అనుకుంటున్నారు.
Okay sir, thank you so much.
Thank you.